Back to news. A P అసెంబ్లీలో CM Chandrababu Naidu మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
మీటింగ్ ఉంది. నేను ఢిల్లీకి పోకపోతే నేనే వచ్చేవాడిని. మీరిద్దరు వెళ్ళి ఇక్కడుండే గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఈ యొక్క వరద బాధితుల్ని పరామర్శించడమే కాకుండా వరద నష్టాన్ని అంచనా వేయండి. ఏ ఏ పంట ఎంతవరకు సబ్మర్జెన్స్ అయింది, ఏదైనా రికవర్ అయిందా, రికవర్ కాకపోతే ఏం చేయాలి, ఏం చేస్తే ఇన్పుట్ సబ్సిడీ ఎంతవరకు ఇవ్వాలి, మళ్ళీ రైతు కోలుకోవడానికి ఏమి ఇవ్వాలో ఒకసారి నాకు రికమెండ్ చేస్తే తప్పకుండా వాళ్ళని ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఏ పంట నష్టపోయిందో కొన్ని నామ్స్ కూడా ఇంతకుముందు మనం ఎస్టాబ్లిష్ చేసాం. ఆ నామ్స్కు తగినట్టు ప్రతి ఒక్క రైతును ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. గౌరవ అదే మరి ఆ జిల్లా మంత్రులు కూడా సమీక్షలు చేసుకుని మీ జిల్లాలో ఉండే పంట నష్టం పూర్తి వివరాలు అందజేయండి. వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికే నామ్స్ ఉన్నాయి. అవసరమైతే ఇప్పుడుండే నామ్స్ కంటే ఎక్కువ ఇవ్వడానికి ఎన్ని కష్టాలున్నా పర్వాలేదు. రైతులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇలాంటి తుఫాను వచ్చినప్పుడు కొంతమంది చాలామంది ఇబ్బందుల్లో ఉంటారు. అప్పుడే ప్రభుత్వం యొక్క సమర్థత, ప్రభుత్వం యొక్క ఉదారత రెండు తేలుతాయి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, వరదలు వచ్చినప్పుడు కానీ, కరువు వచ్చినప్పుడు కానీ, తుఫాను వచ్చినప్పుడు కానీ ఈ ప్రభుత్వం ఇంత మునుపు చేసి చూపించాం. మళ్ళీ అన్ని విధాలు ఆదుకుంటాం. ఇద్దరు మంత్రులు కూడా వెళ్ళి, ఆ జిల్లా మంత్రులు వెళ్ళి మొత్తం వాళ్ళని పరామర్శించి జరిగిన నష్టం పంపేయండి, ప్రతి ఒక్కరిని ఆదుకునే బాధ్యత తీసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నా, మీకు జరిగిన నష్టం వివరించండి, అన్ని విధాలు ఆదుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
పదహారవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ మొదటి సమావేశం తాలూకు గణాంకాల గురించి వివరి వివరిస్తున్నామండి. శాసనసభ సమావేశాల రోజులు ఆరు ఆరు రోజులండి. శాసనసభ కార్యకలాపాలు జరిపిన సమయం ఇరవై ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు. అదేవిధంగా మౌలికంగా సమాధానం ఇవ్వబడిన నక్షత్రం గుర్తు ప్రశ్నలు ముప్పై ఆరు, సభలో సమాధానం ఇవ్వబడిన స్వల్ప వ్యవధి ప్రశ్నలు ఒకటి, ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటనలు మూడు, ప్రవేశపెట్టిన బిల్లులు రెండు, ఆమోదం పొందిన బిల్లులు రెండు, సభ్యులు చేసిన ప్రసంగాలు అరవై ఎనిమిది, మూడు నలభై నాలుగవ నియమం క్రింద ప్రశ్నలు ఒకటి. మీ అందరికీ వివరాలు తెలియజేస్తున్నాను. అదే సభలో ఉన్నటువంటి వివిధ పార్టీల తాలూకు బలాలు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ నూట ముప్పై ఐదు, జనసేన పార్టీ ఇరవై ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు, భారతీయ జనతా పార్టీ ఎనిమిది, మొత్తం టోటల్ నూట డెబ్బై ఐదు. సభను నడిపించడంలో నాకు సహకరించినటువంటి సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సభ అంగీకారంతో పదహారవ శాసనసభ తొలి సమావేశాలను నిరవధికంగా వాయిదా వేస్తున్నాను.